అందరికీ నమస్తే అండి. ఇది పిరమిడ్. దీని పేరు శ్రీ వసిష్ఠ గౌతమి మహాశక్తి క్షేత్రం. ఇది ఆత్రేయపురం మండలం పేరవరం గ్రామంలో ఉంది. ఇటు రావులపాలెం నుంచి రాజమండ్రి, బొబ్బర్లంక మీదుగా రాజమండ్రి వెళ్ళే దారిలో మధ్యలో ఉంది. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద పిరమిడ్. ఇటువంటి పెద్ద పిరమిడ్స్ బెంగళూరులో ఒకటి ఉంది. కడ్తాల్, హైదరాబాద్ కడ్తాల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఒక పిరమిడ్ ఉంది. ఆ రెండిట్లకన్నా కూడా సైజు పెద్దది. ఇందులో ఒకే సిట్టింగ్లో 6000 మంది కూర్చుని మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ గురువు గారు బ్రహ్మర్షి పత్రి సార్. ఇక్కడ ప్రతి పౌర్ణమికి కూడా చాలా బాగా మెడిటేషన్ జరుగుతుందండి. మౌన మెడిటేషన్ జరుగుతాయి, క్లాసులు జరుగుతాయి, అందరూ వస్తారు. ఇదొక ఆధ్యాత్మిక సంస్థ. మంచి గ్రీనరీ, ప్రకృతి, ఒకవైపు గోదావరి, అటు సిద్ధాంతం దగ్గర వశిష్ఠ గౌతమి, వశిష్ఠ గోదావరి, ఇటేమో గౌతమి. అటు వశిష్ఠకి ఇటు గౌతమికి మధ్యలో ఈ పిరమిడ్ వచ్చింది. అందుకని చెప్పి దీని పేరు వశిష్ఠ గౌతమిగా పత్రిసారి పెట్టారు. ఇది అందరూ కూడా వచ్చి చూడవలసిన ఒక మంచి ఆధ్యాత్మిక క్షేత్రం అండి ఇది. ఇక్కడ గోదావరి కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో కూడా ఇక్కడ వాటర్ అంతా చాలా బాగానే వస్తుంది. ఇక్కడైతే వాటర్ ఉంటుంది. ఉగాదికి 7 రోజులు బాగా సంబరాలు జరుగుతాయండి. 7 రోజులు ఉగాది ఉత్సవాలు అయితే చేస్తారు. అప్పుడు వేలాది మంది అన్ని రాష్ట్రాల నుంచి కూడా తరలి వస్తారు. ఇక్కడ వసతి, మనకి భోజనం అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు వీళ్ళు. ఇప్పుడు నవంబరు 11 పత్రిసార్ పుట్టినరోజు ఉందండి. ఆ పుట్టినరోజు కూడా 3 రోజుల కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ. మనకి బస్సు మన రోడ్డు మీద దిగితే అక్కడి నుంచి ఫ్రీ ఆటోస్ ఉంటాయి ఇక్కడికి. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా ఫ్రీ ఆటో పెడతారు. మనకి భోజన సదుపాయం కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరుగుతాయండి. అంత గ్రీనరీ, మనం ఒక చిన్నపాటి ఫారెస్ట్లోకి వెళ్ళామా అనిపిస్తుంది నాకు ఇటు అటు ఈ మొక్కలు అవి చూస్తుంటే. ఒకవైపున పచ్చటి వరి పొలాలు, ఒకవైపు అందమైన గోదావరి, గౌతమి నది. ఇక్కడ చక్కగా ఇవి బంతి మొక్కలు, బంతి నారండి అది. ఇంకా ప్రస్తుతానికైతే పువ్వులు రాలేదు. ఇంకో 2 మంత్స్ పోతే మనం రెండు కళ్ళు సరిపోవంటారు చూసారా, అంత అందంగా ఉంటుంది ఇక్కడ. ఇదంతా పువ్వుల పోస్తల్లోకి చాలా అందంగా అనిపిస్తుంది. ఉగాది టైంలో అయితే బోట్ షికారు కూడా ఉంటుందండి. ఇక్కడ ట్రస్ట్ వాళ్ళే మనకు బోట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక్కసారన్నా ఇక్కడ విజిట్ చేసి ఈ పిరమిడ్ ఎలా ఉంది, పిరమిడ్ ఎనర్జీ ఏంటో తెలుసుకోండి అందరూ కూడాని. ఇక్కడికి వస్తేనే కదా తెలిసేది. ఇదిగోండి పిరమిడ్. సూర్యుడు అస్తమించే టైం అయ్యింది. శ్రీ వసిష్ఠ గౌతమి మహాశక్తి క్షేత్రం ఇది. Thank you అండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.